కూతుర్లే కలగాలి గోవిందహారమ, గుమ్మాలు నిండాలి గోవిందహారమ.
అమ్మా అల్లుళ్ళ రావాలా గోయిందారమ, అరుగులే నిండాల గోయిందారమ.
ఓ అల్లుళ్ళు రావాలి గోవిందహారమ, అరుగులు నిండాలి గోవిందహారమ.
వచ్చిన అల్లులకి గోయిందారమ మూటలే కట్టాలి గోయిందారమ.
వచ్చే వాళ్ళకి గోవిందహారమ, మూటలు కట్టాలి గోవిందహారమ.
అమ్మా మూటలు ఇవ్వకపోతే గోయిందారమ మాటలే వస్తాయి గోయిందారమ.
మూటలు పడిపోతే గోవిందహారమ, మాటలు వస్తాయి గోవిందహారమ.
తల్లి మాటలే వస్తేనే గోయిందారమ కూతుళ్ళే వస్తారు గోయిందారమ.
మాటలు వస్తేనే గోవిందహారమ, కూతుళ్ళు వస్తారు గోవిందహారమ.
కూతుళ్ళే వస్తేనే గోయిందారమ గుమ్మాల కట్టారు గోయిందారమ.
కూతుళ్ళు వస్తేనే గోవిందహారమ, గుమ్మాలు కాస్తారు గోవిందహారమ.
మా దేవుడి కన్నా గోయిందారమ సాయమై ఉండాలి గోయిందారమ.
మధువుడి కన్నా గోవిందహారమ, సాయమయ్యుండాలి గోవిందహారమ.
మా తల్లి దుర్గమ్మ గోయిందారమ తోడుగా ఉండాలి గోయిందారమ.
మా తల్లి దుర్గమ్మ గోవిందారమ తోడుగా ఉండాలి గోవిందారమ.
అమ్మా ఈ దాసన దీవులే గోయిందారమ బ్రహ్మ దేవుళ్ళమ్మ గోయిందారమ.
దశన దేవుళ్ళు గోవిందహారమ, బ్రహ్మదేవుళ్ళని గోవిందహారమ.
ఆది కాలము నాడ గోయిందారమ మొక్కన మొక్కులే గోయిందారమ.
ఆది కాలంనాడు గోవిందహారమ, మొక్క నీటి ముక్కులు గోవిందహారమ చెల్లించుతున్నారు గోవిందహారమ.
రమ శ్రీలక్ష్మి వేరంట గోయిందారమ శ్రీ ఆడుతుండాలి గోయిందారమ.
శ్రీలక్ష్మి నిండా గోవిందహారమ, శ్రీవారు కొండాలి గోవిందహారమ.
మహాలక్ష్మి అంట గోయిందారమ మాట్లాడుతుండాలి గోయిందారమ.
మహాలక్ష్మి వీరుల్ల గోవిందహారమ, మాట్లాడుతున్నారు గోవిందహారమ.
చేసేది వ్యాపారం గోయిందారమ మాయచుకుండాల గోయిందారమ.
వారు చేసే వ్యాపారం గోవిందహారమ, మహాచగుండాలి గోవిందహారమ.
వెయ్యి మాయవాడు గోయిందారమ గెలుపు వెంకటరమణ గోయిందారమ.
వారు వెయ్య మయ్యలవాడు గోవిందహారమ, వెలుపడి ఎక్కడవాడు గోవిందహారమ.
పెంచుకొండల గోయిందారమ కళ్యాణ వాసుడ గోయిందారమ.
పెంచి కన్నల వాడు గోవిందహారమ, లేదాజడు గోవిందహారమ.
కరోనా యొక్క గోయిందారమ పెదవాడ దుర్గమ్మ గోయిందారమ.
అక్కడ నాయక గోవిందహారమ, బెజవాడ దుర్గక్క గోవిందహారమ.
అమ్మా అమ్మ ఈ ఊరు దేవతకి గోయిందారమ మా వందనాలమ్మ గోయిందారమ.
ఓ ఏవేరే జాగరికి గోవిందహారమ, మా వందనాలంటి గోవిందహారమ.
పులిమేరు దేవతకి గోయిందారమ పట్టందనాలమ్మ గోయిందారమ.
తెలుగు దేవతకి గోవిందహారమ, పట్టణ నాలమ్మ గోవిందహారమ.
నల్ల వాడు గోయిందారమ మలగల వాడు గోయిందారమ.
నల్ల నల్లని వాడు గోవిందహారమ, నమ్మలగల వాడు గోవిందహారమ.
వెయ్యి మాయల వాడు గోయిందారమ వెయ్యండి బాబు గోయిందారమ.
ఏమండి పక్కన కొంత గురువు గారు తర్వాత అందరూ బాధపడతారు.
ఎదరికొచ్చాను తల్లి అందరికి.